చంద్రబాబు నాయుడు గారు టిడిపి బీసీ గర్జన సభ అని పేరుతో బీసీలను మన బీసీలను చూసారా సంతకి పశువుల్ని తో భోజనం పెట్టి నీరు పెట్టి ఈయన ఏం చేస్తున్నాడు వందల కోట్లు ఖర్చు పెట్టి మందు మొక్క ఈ బిర్యానీలు ఈ ట్రాన్స్పోర్టేషన్లు ఈ ట్రక్కులు పశువులు తోలినట్లు తోలి బీసీ గర్జన బీసీ డిక్లరేషన్ ఏ నలభై సంవత్సరాలు రాజకీయంలో ఉండేటప్పుడు బీసీ డిక్లరేషన్ గుర్తు రాలేదా బీసీలకు న్యాయం చేయాలని నీకు చిత్తశుద్ధి ఉంటే బీసీకి రాజ్యాధికారమే నీ నాయుడికి బీసీని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించు ఐదు అరవై శాతం ఉన్న మన బీసీలు వీరికి పశువులు సిగ్గులేని బీసీలే ఈ అగ్ర వర్ణ కులైన చంద్రబాబు నాయుడుతో ఉంటాడు ఎన్టీ రాబరాగారి గురించి నేను ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడలేదు భారత రత్న ఇవ్వమని డిమాండ్ కూడా చేస్తున్నాను టీడీపీ జన సైనికుల ఆలోచించండి బయటికి రండి Of... Please subscribe. Dot News.